హాయ్ అండి, welcome back to Mahalaxmi collections Narsampet. ఈరోజు ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అంటే మనం ఇంతకుముందు యూట్యూబ్లో పెట్టిన డిజైన్నే కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు. ఫస్ట్ టైం మనం యూట్యూబ్లో పెట్టిన డిజైన్ని సెలెక్ట్ చేసుకోవడం, ఆ సెలెక్ట్ చేసుకున్న డిజైన్కి మగ్గం యాడ్ చేయమని అన్నారు. అంటే బ్రైడల్ డిజైన్ అండి. అంటే ఇది
ఇదండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే, ఆసమ్గా ఉంది. అంటే మగ్గం డిజైన్లోనిదే ఇది. ఇది కూడా బ్రైడల్ డిజైనే. అంటే దీనికి మనం మగ్గం ఎలా యాడ్ చేసాం, ఎక్కడెక్కడ యాడ్ చేసాం అనేది చూపిస్తాను. హ్యాండ్ నెక్లో మాత్రము అవుటింగ్ లైన్స్ మాత్రమే, అంటే పింక్ అవుట్ సైడ్, లోపల సైడు రెండు లైన్స్ అనేవి మగ్గం పూస యాడ్ చేసాము. ఇందులో జర్కన్ స్టోన్స్ యాడ్ చేశాను. అండ్ నెక్ వరకు హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం హెవీగా చేసాము. నెక్ అయితే టోటల్ ఇదండి, చాలా చాలా బాగుంది. స్టిచ్చెస్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ బూటీ చూడండి, చిన్న చిన్నగా ఫ్లవర్స్ లాగా ముడి, మనము ఎక్కువగా ఇప్పుడు వచ్చే డిజైన్స్ అన్నీ ముడికుట్టుతో ఉన్నాయి కదా, అలా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ అయితే. నెక్ అయితే మొత్తం ఫ్లవర్స్తోనే ఇలా ఉంది. హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. హ్యాండ్స్ అనేవి చెక్స్తోని అండ్ చిన్న మధ్యలో లైన్స్తోని చాలా బాగుంది. నేను చూపిస్తాను. నెక్లో వచ్చేసి మధ్యలో స్టిచ్ ఒకటే చిన్నగా మైనస్ చేశాను, ఫ్లవర్ మధ్యలోదే. ఇంకా నేను ఎక్కడ మైనస్ చేయలేదు దీనికి, ఎందుకంటే ఈ స్టిచ్చెస్ చాలా బాగున్నాయి అనిపించింది. ఫ్లవర్ వేరే పెడదామని అనుకున్నా కానీ మధ్యలో స్టోన్ అనేది ఒక్కొక్క ఫ్లవర్ థ్రెడ్ పెట్టి ఇంకో ఫ్లవర్ స్టోన్ పెడితే బాగుండదేమో అనిపించింది. ఇదండి హ్యాండ్ అయితే. హ్యాండ్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మధ్యలో క్రాస్ లైన్స్ వచ్చేసాయి, కింద చెక్స్ వచ్చేసాయి. ఇక్కడ కింద వచ్చేసి నేను ట్యాజిల్స్ ఇవ్వడానికి మాత్రమే మైనస్ చేశాను స్టిచ్చెస్ అనేవి. ఇక్కడ గ్రీన్ కూడా మైనస్ చేస్తే బాగుంటుంది, కానీ జర్కన్ స్టోన్ అనేది చిన్న సైజులో పెడదామని మళ్ళీ కొంచెం గ్రీన్ అండ్ పింక్ రెండు కనిపిస్తాయని నేను గ్రీన్ మళ్ళీ కుట్టించాను. కింద మాత్రం మైనస్ చేశాను. ఇక్కడ థ్రెడ్స్ అన్నీ కట్ చేయలేదు, మొత్తము థ్రెడ్స్ కట్ చేయడానికి చాలా టైం పడుతుంది అసలు. పైన పైన కూడా చూడండి, చిన్నగా ఇంటూ కుట్టుతోని 3 లైన్స్ 4 లైన్స్ అనేవి వచ్చేసాయి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనం మగ్గంలో చేపిస్తాం కదా ఫ్లవర్స్ చిన్న చిన్నగా, అలా ఉంది. ఫ్లవర్ కూడా చాలా నీట్గా అంటే గట్టిగా వచ్చేసింది. మనము ఎక్కడ స్ప్రింగ్తో చేస్తాం కదా, స్ప్రింగ్ అలా జరీ యూజ్ చేస్తాం కదా, సేమ్ అలాగే అనిపించిందండి. జరీతో కుట్టినట్టుగానే ఉంది సేమ్.
ఇక్కడ కూడాను చిన్న చిన్న జర్కన్ స్టోన్స్ అనేవి లైన్స్లో స్టిచ్ చేసాము. నేను లాస్ట్కు చూపిస్తాను. ఇది ఒక మరొక డిజైన్ అండి. ఇది మనం ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టాం. దాన్ని చూసి చాలా బాగుందని అది సెలెక్ట్ చేసుకున్నారు. డిజైన్ అయితే బ్రైడల్ డిజైన్ ఇది కూడాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ స్టిచెస్ అనేవి ఫ్లవర్ మధ్యలో నేను ఆపుకుంటూ ఆపుకుంటూ మైనస్ చేశాను. ఎందుకంటే అక్కడ నేను పూస కుడదామని వాళ్ళు మగ్గం యాడ్ చేయమని అన్నారు కదా, అందుకోసమని నేను మైనస్ చేశాను. మైనస్ చేసినా కూడా ఒక్కొక్క కాడ స్టిచెస్ అయితే పడిపోయాయి. ఎందుకంటే నేను స్టాప్ చేసి కొంచెం పక్కకి వేరే పని చేసినా కానీ అది 2-3 ఫ్లవర్స్ కుట్టేశాయి. ఇంకా దాని మీద అయితే నిడిల్తో పూస కుట్టడం కొంచెం హార్డే, అయినా చేయాల్సిందే, ఇంకా తప్పదు. ఇక్కడ కుట్టింది చూడండి జరీ అవుటింగ్ లైన్ అనేది జరీని సేమ్ ఇదే లైన్ సేమ్ అంటే జరీ ఉన్ని అవుటింగ్ లైన్ లోపల కుట్టేది ఒకే స్టిచ్ కాబట్టి మైనస్ చేయడం కొంచెం కష్టమైంది. ఎందుకంటే అది ఇది లాస్ట్కి అవుటింగ్ స్టిచెస్ అనేవి చుట్టూ కుట్టాక మధ్యలో కుడుతుంది, అందుకనే కొన్ని పడిపోయాయి. అయినా కూడా నేను ఇక్కడ చేసేసాను చూడండి. లాస్ట్గా ఫైనల్గా అవుట్పుట్ అయితే చాలా బాగుందండి. బ్యూటిఫుల్గా మగ్గం కంటే అదిర్స్గా ఉంది. అసలు చెప్పాలంటే మగ్గం డిజైన్స్ ఎందుకు చూపించట్లేదంటే మగ్గం ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. అయినా ఎంబ్రాయిడింగ్ అంటే ఇలా ఉంటుందేమో అని అనుకుంటున్నారు కదా, అలా కాదు, ఇలా ఉంటుందని చూపించడానికే నేను ఎక్కువగా మగ్గం ఎంబ్రాయిడింగ్వి చూపిస్తున్నాను. ఇలా యాడ్ చేయొచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అసలు. ఇంకా రియల్గా అయితే ఇంకా ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. అంటే కలర్గా ఫోన్లో కంటే రియల్గా బాగుంటుంది కదా, చాలా చాలా బాగుందండి ఇది. ఈ డిజైన్ అయితే చిన్నగా లక్కన్స్ కూడా చేసేసాము. వీటికి ఇంకా స్టోన్స్ పెట్టాలి. ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా ఉందండి. ఈ డిజైన్ అయితే ఎవరైనా ముందుగా ఎవరైనా అంటే పెళ్ళిళ్ళు కదా, ఇప్పుడు అన్నీ మొత్తము ఒకేసారి సీజన్ అనేది స్టార్ట్ అయింది కదా, ముందుగా ఇచ్చిన వాళ్ళకి కొంచెము మీరు ఏదైతే చేయించుకోవాలనుకుంటున్నారో ఆ డిజైన్ అనేది కొంచెము ఫాస్ట్గా ఇస్తే మేము టైం ఉన్న కొద్దీ ఆ డిజైన్ ఇంకా హెవీగా చేయగలుగుతామండి. అర్జెంటుగా కావాలి అలాగే కావాలి అంటే కొంచెం కష్టము. ఇదండి ఇంకొకటి సింపుల్ డిజైన్. అంటే సింపుల్ ఏం కాదు, బడ్జెట్లో ఉంటుంది. చాలా చాలా బాగుందండి. అంటే రెడ్లో ఓన్లీ చిన్నగా లైట్గా పింక్ బార్డర్ వచ్చేసింది, మొత్తం గోల్డ్ వచ్చేసింది శారీలో జరీతోనే. నేను చిన్న రెడ్ మీద మొత్తం గోల్డ్తోనే ఇలా హైలైట్ చేసేసాను. ఈ డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
ఇది ఇంతకుముందు కూడా చేసాం మనం గ్రీన్ మీనా, కానీ దాని మీద కంటే ఈ రెడ్ మీనా చాలా హైలైట్ అయిపోయింది. ఈ డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది కూడా. ఇది ఒక్కటి వచ్చేసి ఇది కూడాను మనం ఇంతకుముందు ఒకటి నేను పెట్టాను కదా, దాన్ని లాగే సేమ్ కావాలని అన్నారు. కాకపోతే వాళ్ళ బడ్జెట్లో నేను ఇలాగ చేశాను. అంటే కట్ వర్క్ కావాలి అండ్ బార్డర్కి లైన్స్ కావాలి ఇలా అని అడిగారు. సో ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు. నెక్ అయితే రౌండ్ నెక్ అండ్ హ్యాండ్స్కి మాత్రమే కట్ వర్క్ వచ్చేసి పైన బార్డర్ ఇచ్చేసి పైన డిజైన్ కూడాను నెక్ సేమ్ అదే బార్డర్ పెట్టేసి చేసేసాము. నెక్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది. ఓన్లీ సిల్వర్ అండ్ లైట్ ఏమంటారు మెంతి కలర్లోనే లైట్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ అండ్ ఆరెంజ్ కాదు అది, గోల్డ్లోనే ఒక థిక్ గోల్డ్ అంతే. ఫైనల్గా ఇది అండి బ్లౌజ్, చాలా బాగుంది బ్యూటిఫుల్గా. అన్నీ కూడా బ్రైడల్ డిజైన్సే ఉన్నాయి. మగ్గం యాడ్ చేసేవి ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ చేసి నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను, కానీ అప్లోడ్ చేయడం వీలు కావట్లేదు. ఇది కూడా ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. కింద సేమ్ అలాగే కట్ వర్క్ అడిగారు, పైన లైన్స్ అడిగారు. చాలా చాలా బాగుంది. ఇది కూడా మొత్తం gold, light gold and thick గోల్డ్తోనే చేసాము. శారీలో అలా మాత్రమే ఉంది. ఇక్కడ మొత్తం జర్కన్ స్టోన్స్ పెట్టడం వల్ల మగ్గం లుక్ వచ్చేస్తుంది. చాలా నీట్గా అంటే నీట్గా ఉందండి డిజైన్ అయితే. అసలు చూస్తుంటే ఎంత చిన్న డిజైన్కైనా టైం చాలా పడుతుందండి. ఎందుకంటే హెవీ డిజైన్ అయినా కూడాను సింపుల్గా కావాలని అడుగుతున్నారు. సో అలా లైన్స్తో సెట్ చేయొచ్చు అని అనిపించింది నాకు. ఇది వచ్చేసి ఇంకొక బ్రైడల్ డిజైన్ అండి. అండ్ గ్రీన్ మీద వాయిలెట్ కలర్. ఇప్పుడైతే మొత్తం శారీస్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్లోనే ఉంటున్నాయి. అంటే లావెండర్ కలర్స్ అని లైట్గా పింక్, గోల్డ్ అలా మొత్తం కూడా ముడి కుట్టుతోనే ఉందండి. అసలు ఎంత బాగుందో డిజైన్ అయితే. గ్రీన్ మీద ఇంకా హైలైట్గా తేలింది నిజంగా డిజైన్ అయితే. అంటే వాయిలెట్లోనే light colour and thick colour రెండు కలర్స్ యూజ్ చేశాను. డిజైన్ మొత్తం జరీతోనే చేశాను. సిల్వర్ జరీ కూడా యూజ్ చేశాను డిజైన్లో. శారీ మొత్తం కూడాను లావెండర్లో లైట్ లావెండర్ కలర్ అండి, అంత లైట్గా ఉంది. అందులో కొంచెం థిక్ కలర్ తీసుకొని నేను ఈ డిజైన్ అయితే ఇలా డిజైన్ చేశాము. చాలా చాలా బాగుంది. ఇంకా స్టోన్స్ పెట్టాకనైతే డిజైన్ అయితే ఆసంగా ఉందండి నిజంగా, చాలా చాలా బాగుంది. ఆ శారీలో కూడా మొత్తం లీవ్స్ ఇలాగే ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్స్తోని. సో ఈ డిజైన్ సెలెక్ట్ చేసాము ఈ శారీకి అయితే.
డిజైన్స్ అనేవి హెవీగా హెవీ డిజైన్స్ వన్ డే ఖచ్చితంగా పడుతుందండి. అందుకనే 1-2 days 3 days time ఉన్నా కానీ హెవీ డిజైన్ని వన్ డేలో 2 డేలో ఇవ్వచ్చు కదా, మిషనే చేస్తుంది కదా అంటున్నారు. కానీ అది వీలు కాదండి స్టిచ్చింగ్తో ఇవ్వడం అయితే. ఆల్రెడీ చాలా కూడాను ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేసుకుంటే. నెక్ వచ్చేసి ఇలా ఉందండి. నెక్ లవ్ షేప్లో పెట్టుకున్నారు. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్కే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ డిజైన్ అయితే. ఇంకా అన్నీ కూడా చాలా సింపుల్ డిజైన్స్ అయితే చాలా వేసాము. ఇదండి, ఇదొకటి. అండ్ బ్లూ కలర్ మీద గోల్డ్తో చేసాము, సింపుల్గా కావాలని అన్నారని. అండ్ హ్యాండ్స్ వచ్చేసి కూడాను ఇలా చిన్న చిన్న బూటీస్తో ఇచ్చేసాము, లైన్స్ ఇచ్చేసి. ఇంకొక డిజైన్ వచ్చేసి ఇదండి, సింపుల్ డిజైనే. ఇది కూడాను బడ్జెట్లోనే ఉంటుంది. హ్యాండ్స్ కూడాను కొంచెం 6 ఇంచెస్ వరకు పెట్టమన్నారు, అందుకని ఈ డిజైన్ సెలెక్ట్ చేసాము. నెక్ అయితే చాలా చాలా బాగుందండి. అంటే చిన్న చిన్నగా చిన్న ఫ్లవర్స్తోని చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే. ఇంకొకటి వచ్చేసి సింపుల్ డిజైన్, ఇది కూడాను బడ్జెట్లోనే ఉంటుంది. హ్యాండ్స్ ఇది 9 ఇంచెస్ దాకా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇదండి, మ్యాంగో డిజైన్. మ్యాంగోలో చిన్న లీఫ్ కొమ్మలాగా వస్తుంది, చాలా బాగుంది. అంటే జరి కూడాను మనం జర్దోజీ కుట్టినట్టుగా అండ్ స్ప్రింగ్ కుట్టినట్టుగా ఇచ్చేసారు. చాలా చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే, ఆసమ్గా. అంటే చూడ్డానికి చాలా బాగుంది. అంటే ఎలా ఉంది అంటే మగ్గం లుక్తో ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకొకటి వచ్చేసి రెడ్ మీద చేసాం కట్ వర్క్తోని. అండ్ చాలా ఉన్నవి చూపించేవి, కానీ అన్నిటికీ స్టోన్స్ పెట్టలే, పేపర్ తీయలేదు, థ్రెడ్స్ కట్ చేయలేదు. వాటికి చేసే వర్క్ చాలా ఉంది. కొన్నిటినైతే నేను చాలా వరకు ఫొటోస్ తీస్తున్నాను. అవన్నీ కూడాను నాకు వీలు టైం ఉన్నప్పుడు తప్పకుండా మీ అందరికీ చూపిస్తాను, అప్లోడ్ చేస్తాను. ఇంకా కొన్ని బ్రైడల్ డిజైన్స్కి మగ్గం యాడ్ చేసేవి కూడా నేను అది చూపిస్తాను. సింపుల్ డిజైన్స్ కూడాను, అంటే సింపుల్ బడ్జెట్లో మగ్గం కావాలని అడిగిన వాళ్ళకు కూడా చేస్తాము. Thank you for watching. ధన్యవాదాలు.